మద్యం విషయంలో, మద్యం పాలసీ విషయంలో మొన్నటి వరకు ఒక లెక్క, ఎప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా ఉంది రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మొన్నటి వరకు ప్రభుత్వమే నిర్వహించింది మద్యం షాపుల్ని, ప్రభుత్వ మద్యం దుకాణాలు చూస్తూ. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మళ్ళీ యథావిధిగా పాత విధానాన్ని, పాత మద్యం పాలసీని అమల్లోకి తీసుకొచ్చారు. మళ్ళీ టెండర్ల విధానాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ సిండికేట్ల పరమైపోయింది. ఎప్పుడైతే ప్రైవేట్ పరమైందో మద్యం ఆల్మోస్ట్ ఆటోమేటిక్గా బెల్ట్ షాపులు అనేవి ప్రత్యక్షం అయిపోతాయి. బెల్ట్ షాపులు వచ్చిందంటే ఇక ఆ గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడ పడితే అక్కడ మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారుతుంది. బడి గుడి అని తేడా ఉండదు. ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న దుకాణాల్లో కూడా, చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో కూడా మద్యం అమ్మేస్తూ ఉంటారు. అక్కడ ఇంకా దానికి పర్మిషన్లు, పర్మిట్లు ఏమీ ఉండవు. అలాగే మద్యం కల్తీ కూడా జరుగుతుంది. బెల్ట్ షాపు రావడం వల్ల మద్యం కల్తీ జరుగుతుంది, మద్యం ఎక్కువ ధరకు విక్రయిస్తారు, మద్యం విచ్చలవిడిగా ఎప్పుడు పడితే అప్పుడు దొరికేస్తూ ఉంటుంది. ఇది మంచికా చెడుకా అంటే మద్యం అంటేనే చెడు, అది ఇంకా ఆల్కహాల్ అదే చెప్తారు. ఇంకా అందులో మనం మంచి వెతకడం అంటే ఇంకా అది అమాయకత్వం అవుతుంది. అయితే ఈ బెల్ట్ షాపులకు సంబంధించి అయితే హైకోర్టు సీరియస్గా స్పందించింది. తాజాగా తిరుపతి జిల్లా కలెక్టర్కు హైకోర్టు కీలక ఆదేశం జారీ చేసింది. మొత్తం ఉన్న బెల్ట్ షాపులన్నీ ఇమీడియట్గా మూసివేయించండి అంటూ కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక పిల్ దాఖలైంది హైకోర్టులో. ఈ పిల్లు నేపథ్యంలో తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోవట్లేదు అంటూ అక్కడ స్థానికంగా సంబంధించిన కొంతమంది పిన్నేపల్లికి చెందిన లెక్కల సుధారాణి హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారు. ఈ ప్రజా ప్రయోజన వాద్యం మీద సీజే ధర్మాసనం, చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషనర్ల తరపు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అలాగే న్యాయవాది మరక్క గారి బాలకృష్ణ వాదనలు వినిపించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లా విస్తరిస్తున్నాయి అంటూ కోర్టుకు చెప్పడం, ఇమీడియట్గా దీనికి సంబంధించి కోర్టు కూడా స్పందించింది. అయితే దీనికి సంబంధించి అంటే జిల్లా ఎస్పీకి అక్కడ ఇమీడియట్గా ఆదేశాలు జారీ చేశారు. అలాగే కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. బెల్ట్ షాపుల విషయంలో వీళ్ళు వీడియోలతో సహా సాక్ష్యాధారాలు కోర్టు ముందు ఉంచిన నేపథ్యంలో ఎక్కడైనా బెల్ట్ షాపు ఉంటే కనుక ఇమీడియట్గా దాన్ని తొలగించాలి అంటూ, ఆ బెల్ట్ షాపులు తీసేయాలి అంటూ దానికి సంబంధించి సీరియస్ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఒక తిరుపతిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ బెల్ట్ షాపుల సంస్కృతి అనేది మళ్ళీ ఎప్పుడైతే అమల్లోకి వచ్చేసిందో ఖచ్చితంగా ఈ ఇబ్బందులు అనేవి అన్ని చోట్ల ఉంటాయి. కాకపోతే ఇవి ఇక ఆల్రెడీ కోర్టు తీర్పిచ్చింది కాబట్టి బెల్ట్ షాపుల విషయంలో ప్రభుత్వం కూడా సీరియస్గా వ్యవహరిస్తుందేమో చూడాలి.